రైట్, మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గరికి. మనతోటి శేఖర్ రెడ్డి గారు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. శేఖర్ రెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి మీకు, అలాగే ప్యానెల్లో ఉన్న సభ్యులకి, వీక్షకులందరికీ కూడా మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. హ్యాపీ ఉమెన్స్ డే కూడా అండి. చెప్పండి సార్.
మొత్తానికి శేఖర్ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ tdp janasena కూటమిలో చేరడానికి అయితే రంగం సిద్ధమైపోయింది దాదాపుగా. ఇక అధికారికంగా ప్రకటనే తరువాయి అనేటువంటి అభిప్రాయం అయితే ఇటు పార్టీ వర్గాల్లో కూడా ఉంది. మొత్తానికి మీరు సిద్ధమేనా?
సార్, మేము మొదటి నుంచి చెప్తున్నాం సార్, ఒకటి కాకపోతే 100 పార్టీలు కలిసి రండి, మేము సిద్ధమే. మళ్ళీ చెప్తున్నాం, మేము సిద్ధమే. ఇంకో విషయం అండి, శాంతి ప్రసాద్ అన్న మా గురించి విమర్శలు చేస్తారు కానీ వాళ్ళు చెప్పింది ఏదో చెప్పరని చెప్పారు. చాలా మంచి మాట అన్న. కాకపోతే మేము ఏం చేసామనేది ఒక 5 నిమిషాలు మీకు చూపిస్తా. వాటిని మీరు తప్పు అని చెప్పగలిగితే, ఇంతకు మించిన అభివృద్ధి 2014 నుంచి 19 మధ్యలో జరిగితే మీరు ఖచ్చితంగా మా ప్రభుత్వం మీద మీరు చెప్పొచ్చు అన్న. రాష్ట్రంలో గ్రోత్ రేట్ అన్న, రాష్ట్రంలో గ్రోత్ రేట్ 50% పెరిగింది. 50% పైగా గత 4 సంవత్సరాల్లో గ్రోత్ రేట్ పెరిగింది. ఇప్పుడు 11% తోటి మనం దేశంలోనే నెంబర్ 1లో ఉన్నాం గ్రోత్ రేట్ GSDPలో. ఇక ఎక్స్పోర్ట్స్ అన్న, ఏ రాష్ట్రంలో అయినా సరే ఎక్స్పోర్ట్స్ ను కూడా చూస్తారు ఒక సూచిగా. చంద్రబాబు నాయుడు గారి పీరియడ్ లో ఆయన ఎక్కే టయానికి 4.33% ఉన్నటువంటి ఎక్స్పోర్ట్స్ శాతం 3.83% దాదాపు 1% పడిపోతే, 2 సంవత్సరాలు కరోనాతో పోయినా సరే 4.73% వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు 2 సంవత్సరాలు కరోనాతో పోయినా సరే చంద్రబాబు నాయుడు పీరియడ్ లో ఎక్స్పోర్ట్స్ తగ్గితే మా పీరియడ్ లో ఎక్స్పోర్ట్స్ పెంచామన్నా. ఇంకోటి ఎంప్లాయబిలిటీ గురించి మాట్లాడతారన్న.
ఓకే.
అన్ఎంప్లాయబిలిటీలో స్టేట్ వచ్చేసి ఏదైతే నిరుద్యోగం గురించి మాట్లాడారు కదన్నా, నిరుద్యోగం గురించి మాట్లాడిన వాటిల్లో మన స్టేట్ వచ్చేసి 17వ ప్లేస్ లో ఉందన్న దేశం మొత్తం మీద. కానీ ఉద్యోగాల కల్పనలో మన స్టేట్ 4వ ప్లేస్ లో ఉంది. ఇది ఇండియా స్కిల్ రిపోర్ట్. ఇంకా వీళ్ళు మాట్లాడతారు ఎస్టీపీఐ సాఫ్ట్వేర్ లేవు అని చెప్పి మాట్లాడతారన్న. ఎస్టీపీఐ IT reports లో చంద్రబాబు నాయుడు గారి పీరియడ్ కంటే కూడా మా పీరియడ్ లో 120% IT exports పెరిగాయన్న. 120% IT exports పెరిగాయి. ఇంకా పేదరికం గురించి మాట్లాడతారన్న వీళ్ళు, పేదలు పెరిగిపోయారు, పేదరికం ఎక్కువైపోయిందని చెప్పి. చంద్రబాబు నాయుడు గారి పీరియడ్ లో 11% ఉన్న పేదలు 12% పెరిగితే మా ప్రభుత్వ హయాంలో 6.06కి పేదలు తగ్గారన్న. చంద్రబాబు నాయుడు గారి పీరియడ్ లో 35,000 కోట్ల రూపాయలు గ్రౌండ్ అయ్యాయి అని చెప్పేసి DPIIT report ఇస్తే, మా ప్రభుత్వ హయాంలో మొన్నటి వరకు 1,05,000 కోట్ల రూపాయల పెట్టుబడులు గ్రౌండ్ అయ్యాయి అని చెప్పేసి DPIIT నివేదిక స్పష్టంగా ఇచ్చింది. ఇంకా పోతే చంద్రబాబు నాయుడు గారి పీరియడ్ లో 32,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తే, మా ప్రభుత్వ హయాంలో మేము ఇచ్చింది 2,20,000 ప్రభుత్వ ఉద్యోగాలు. అవే కాకుండా శాశ్వత ప్రభుత్వ ఉద్యోగాలండి, అవే కాకుండా అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్స్ ప్రభుత్వ ఉద్యోగాలు మొత్తం కలుపుకుంటే 6 లక్షలు దాటాయండి. ఇంకా ప్రైవేట్ సంస్థలు అన్ని కలుపుకుంటే చంద్రబాబు నాయుడు గారి పీరియడ్, చంద్రబాబు నాయుడు గారి దిగిపోయే టయానికి 1,30,000 ఎంఎస్ఎంఈలు ఉంటే నేటి వరకు 5 లక్షల ఎంఎస్ఎంఈలు అయ్యాయండి. ఓన్లీ ఎంఎస్ఎంఈల ద్వారా మా ప్రభుత్వ హయాంలో 15 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించాయి. ప్రైవేట్ రంగంలో 15 లక్షల ఉద్యోగాలు పైగా వచ్చాయి అని చెప్పేసి వినండి సార్,
రైట్. ఒక విషయం శేఖర్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు, ఇటీవల వైజాగ్లో అనుకుంటా గ్లోబల్ సమ్మిట్ మీట్లో 13 లక్షల కోట్ల ఎంఓయూలు రాశారు కదా, అంటే వాటికి కుదుర్చుకున్నారు కదా, వాటికి సంబంధించి ఎన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఈ రాష్ట్రానికి వచ్చాయి, అదేవిధంగా ఎన్ని కంపెనీలు వచ్చాయి, ఎంతమందికి ఉపాధి అవకాశాలు కల్పించారు, ఆ డేటా ఏమైనా చెప్పగలుగుతారా?
100% అండి, 100% దాని గురించి కూడా చెప్పగలనండి. ఎక్కడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఏ సమ్మిట్ లో జరిగినా సరే దేశవ్యాప్తంగా, మన దేశవ్యాప్తంగా ఏదైతే గుజరాత్ లో జరిగినా, కేంద్ర ప్రభుత్వం ఎంఓఎల్ చేసుకున్నా, ఏ సమ్మిట్ అయినా సరే 16% మించి ఎక్కడ గ్రౌండ్ అయ్యే పరిస్థితే లేకుండా ఉందండి. చరిత్ర చెప్పిన సాక్ష్యం అది. కానీ ఇప్పటి వరకు మా ప్రభుత్వ హయాంలో 38 సంస్థలు, 38 ఫిల్మ్స్, 38 సంస్థలు జిఐఎస్ లో మేము చేసుకున్న వాటిలో అంటే దాదాపుగా 19%, ఇది ఏడాది కాక ముందే 19% సంస్థలను మేము గ్రౌండ్ చేసామండి. సో ఎలా ఉంది మా ప్రభుత్వం? చిత్తశుద్ధితో ఉంది ఉద్యోగాల కల్పనలో కానీ అభివృద్ధిని పెంచడంలో కానీ. ఇంకోటండి, చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి అండి. ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కట్టారా? కేంద్ర ప్రభుత్వ సహకారంతో మేము 17 మెడికల్ కాలేజీలు కడుతున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఒక్క సింగిల్ పోర్ట్ కట్టారా? ఆయనకు పోర్ట్ ఎప్పుడు గుర్తొచ్చాయో తెలుసా అండి? ఆయనకు పోర్టులు గుర్తొచ్చింది 2019 ఎన్నికలకు ముందు జనవరి 5న ఒక పోర్టు, జనవరి 9న ఒక పోర్టు, ఫిబ్రవరి 15న ఒక పోర్టు. ఏంది ఎలక్షన్ కరెక్ట్ గా 2 నెలల ముందు ఆయనకు పోర్టులు గుర్తొస్తాయి ఎన్నికల్లో మభ్య పెట్టడం కోసం. కానీ మా ప్రభుత్వం ఆల్రెడీ రామాయపట్నం పూర్తయ్యే పరిస్థితి వచ్చింది, మచిలీపట్నం శరవేగంగా నడుస్తుంది, మూలాపేట ఉంది కదండి, భావనపాడు, అది కూడా శరవేగంగా సాగుతుంది, కాకినాడ గేట్వే పోర్ట్ పూర్తయ్యే పరిస్థితి వచ్చింది. ఇవన్నీ కూడా కేవలం Jaganmohan Reddy within the span of 5 years, 2.5 సంవత్సరం కరోనాతో పోయినా సరే 10 ఫిషింగ్ హార్బర్లు కడుతున్నామండి. 10లో 5 పూర్తయ్యే పరిస్థితికి వచ్చింది. 6 ఫిష్ ల్యాండ్ సెంటర్లు కడుతున్నాం. గ్రామ గ్రామాన రైతు భరోసా, గ్రామ గ్రామాన సచివాలయం, గ్రామ గ్రామాన స్కూల్స్, నాడు నేడు ద్వారా స్కూల్స్. ఇలా మా ప్రభుత్వం చెప్పుకుంటూ పోతే చెప్పడానికి ఒక హాఫ్ అన్ అవర్ పైన సరిపోద్ది అన్న. హాఫ్ అన్ అవర్ చెప్పినా సరే కంటిన్యూగా టైం సరిపోని పరిస్థితి. మా జగన్మోహన్ రెడ్డి గారు ఇది చేశారు అని చెప్పని గలంగా చెప్పగలం మేము. శాంతిప్రసాద్ గారికి కూడా మాది ఒక ప్రశ్న అండి. 2014 నుంచి 19 మధ్య గణాంకాలు మొత్తం ఇలా చెప్తా ఉన్నాయి, రాష్ట్రం మొత్తం తిరోగమనంలో ఉంది, చంద్రబాబు నాయుడు గారి పీరియడ్ లో రాష్ట్రం తిరోగమనంలో ఉంది అని చెప్పి. ఇవి నేను చెప్పిన లెక్కలు కాదు, సాక్షాత్తు bjp అధికారంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఇచ్చినటువంటి నివేదికలు. ఇలా నివేదికలు మొత్తం చెప్తా ఉంటే మీరు మళ్ళీ అదే చంద్రబాబు నాయుడు గారిని గద్దెనెక్కించడం కోసం అభివృద్ధి సంక్షేమంలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని దించడం కోసం వెళ్తున్న వెనక మీకు కుట్రకోణం లేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఇంకో విషయం, సో అభివృద్ధి గురించి అడిగారు కాబట్టి చెప్తా అండి. పొత్తుల గురించి కూడా నేను మాట్లాడాల్సిన అవసరం ఉంది, సబ్జెక్ట్ టాపిక్ అదే కాబట్టి. చంద్రబాబు నాయుడు గారికి ఏదైతే టీడీపీ పార్టీ మిత్రులకి సూటి ప్రశ్న, నేను janasena గురించి మాట్లాడను, పొత్తుల విషయంలో వాళ్ళ చిన్న పార్టీ 24 సీట్లు ఉన్న పార్టీ గురించి దాని గురించి నేను మాట్లాడను. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి నా సూటి ప్రశ్న అండి. 99 ఎన్నికల్లో ఏదైతే కార్గిల్ వార్ ఉన్నటువంటి సందర్భంలో దేశవ్యాప్తంగా bjp కి వాజ్పేయి గారికి ఉన్న మంచి పేరును ఉపయోగించుకొని ఆయనతో పొత్తులో వెళ్ళి 99 ఎన్నికల్లో గట్టెక్కిన చంద్రబాబు 2003 ఏప్రిల్ 11, సార్ రవికిరణ్ గారు మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి సార్, 2003 ఏప్రిల్ 11 మోడీని మార్చాల్సిందే అని చెప్పి తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో తీర్మానం చేసింది. తీర్మానం చేసిన తర్వాత ఏప్రిల్ 17 మళ్ళీ ఏమన్నారంటే మోడీపై రాజీయే లేదు అన్నారు. 2004 ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత చంద్రబాబు నాయుడు టీడీపీ పార్టీ ఏం మాట్లాడిందో తెలుసా అండి? మోడీ మీద దుమ్మెత్తి పోశారు, bjp మీద దుమ్మెత్తి పోశారు. ఇలాంటి మతతత్వ పార్టీ వల్లే మేము ఓడిపోయాం, లేకపోతే బాబు విన్నరు అని చెప్పేసి టీడీపీ పార్టీ వాళ్ళందరూ దుమ్మెత్తి పోశారు. At the same time Chandrababu Naidu కూడా దుమ్మెత్తి పోశాడు. దాని తర్వాత 2014 ఎన్నికలకు వచ్చేసరికి ఆయనకి మోడీ జోడి, మోడీ బాబు జోడి, బాబు మోడీ విన్నింగ్ కాంబినేషన్ అని చెప్పి గుర్తొచ్చింది. ఆ తర్వాత bjp సంఖ్యలో కూర్చొని కాంగ్రెస్ పార్టీని నవనిర్మాణ దీక్ష అని చెప్పేసి నోటికొచ్చిన బండ బూతులన్నీ సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని అందరినీ తిట్టాడు. తిట్టేసిన తర్వాత మళ్ళీ 2017-18 వచ్చేసరికి కాంగ్రెస్ సంఖ్య ఎక్కాడు. మళ్ళీ ధర్మ పోరాట దీక్షలు అని చెప్పేసి మోడీ గారిని, ఒక్క విషయం అండి, మీరు మోడీ గారిని విమర్శించవచ్చు, మోడీ గారిని సార్ రాజకీయంగా మోడీ గారిని సార్ రాజకీయంగా మోడీ గారిని విమర్శించవచ్చు, తప్పులేదు సార్, నేను కాదనట్లేదు.
అప్పుడు అప్పుడు దేశం కోసం
కాకపోతే ప్రధానమంత్రి, దేశానికి ఒక ప్రధానమంత్రి అనే కుర్చీకి విలువివ్వకుండా అసెంబ్లీ సాక్షిగా దేశ ప్రధానిని దూషించినటువంటి ఏది కాంగ్రెస్ పార్టీ, జాతీయ పార్టీ, వాళ్ళకి వాళ్ళకి అక్కడ వైరం ఉన్న వాళ్ళు కూడా ఎప్పుడు ప్రధానమంత్రి గారిని అలా దూషించాల. అలా దూషించినటువంటి చంద్రబాబు ఇంకెక్కడి స్టాండ్? కాంగ్రెస్ పార్టీని తిడతాడు, కాంగ్రెస్ పార్టీతో కలుస్తాడు, bjp ని తిడతాడు, bjp తో కలుస్తాడు, లెఫ్ట్ పార్టీని తిడతాడు, లెఫ్ట్ పార్టీలతో కలుస్తాడు, ఆఖరికి కేసీఆర్ని తిడతాడు, వాళ్ళతోటే కలుస్తాడు. ఇలా ప్రతిసారి తిట్టడం కలవటం, తిట్టడం కలవటం. ఎందుకు 2019 ఎన్నికలకు ముందు janasena ని టీడీపీ వాళ్ళు ఎంత ఘోరంగా దూషించారు, janasena వాళ్ళు టీడీపీని ఎంత ఘోరంగా దూషించారు. ఇలా దూషించుకున్న వాళ్ళు కాస్త ఈ రోజు అందరూ కలవడం చూస్తుంటే నాకు ఒక చాణక్య నీతి గుర్తొచ్చిందండి. ఏంటంటే రాజు బలవంతుడైతే శత్రువులందరూ గుంట నక్కల్లా ఏకమవుతారు అని చెప్పేసి ఒక చాణక్య నీతి ఉంది. ఆ నీతి నాకు స్పష్టంగా గుర్తొచ్చిందండి. సో ఖచ్చితంగా ఈ పొత్తుల వెనక
దానికి ఆపోజిట్గా ఇంకొక చాణక్య నీతి కూడా ఉంది.
ఏముంది సార్ చెప్పండి, నో ప్రాబ్లం.
దానికి ఆపోజిట్గా ఇంకోటి కూడా ఉంది, రాజు రాక్షసుడైతే ఆ రాజును సంహరించడం కోసం రాజ్యంలో చాలా మంది ఏకమవుతారని.
చాణక్య నీతిలో లేదు సార్ అది, మీరు చదివి చూడండి, మీరు చదివి చూడండి సార్, చాణక్య నీతిలో లేదు సార్ అది.
బహుశా వాళ్ళు అలా అర్థం చేసుకోండి.
అది పవన్ కళ్యాణ్ చదివిన 2 లక్షల పుస్తకాలు ఏడన్నా ఉందేమో కానీ చాణక్య నీతిలో అయితే లేదు సార్ అది. పవన్ కళ్యాణ్ గారు అంటే 2 లక్షల పుస్తకాలు చదువుతాడు. ఇంకొక మాట, janasena శాంతి ప్రసాద్ అన్న కూడా ఒక చిన్న ప్రశ్న నాది. janasena శాంతి ప్రసాద్ అన్న కూడా చిన్న ప్రశ్న. నేను బేసికల్ గా పవన్ కళ్యాణ్ గారి సభలు, ఏది బహిరంగ సభలు తప్పిస్తే ఆఫీసుల్లో జరిగే సభలు చూడండి నేను. ఎందుకంటే బహిరంగ సభలు చాలా ఇష్టం నాకు. పవన్ కళ్యాణ్ గారి ఉద్వేగంగా ఊగిపోతూ అలా ఇలా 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 మాట్లాడుతూ ఉంటాడు, చాలా ఇష్టం అయ్యి. కానీ నిన్న మొదటిసారిగా అయింది ఆ పార్టీ ఆఫీస్లో పెట్టినటువంటి సభలో ఒక మీటింగ్ చూశాను. సుగాలి ప్రీతి గారి, నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఒక సత్య దూరం అబద్ధమైనటువంటి మాట ఒకటి మాట్లాడారు, ప్రభుత్వం మీద బురద జల్లాడు. నిజంగా అది 2017 ఆగస్టు 19న సుగాలి ప్రీతి గారి మరణం జరిగింది. సుగాలి ప్రీతి మరణం జరిగితే అప్పటి నుంచి ఆగస్టు 19, 2015 నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఏం చెప్పండి, మే ఎండింగ్ 2019 అంటే దాదాపుగా సంవత్సరం 10 నెలల పాటు అధికారంలో ఎవరున్నారు? tdp పార్టీ ఉంది. పోలీసులు ఎవరున్నారు? tdp పార్టీ అధికారంలో ఉంది కాబట్టి వ్యవస్థలు మొత్తం tdp పార్టీలో ఉంటుంది, పరిపాలన మొత్తం tdp పార్టీ చేతిలో ఉంది. మరి అప్పుడు జరిగిన మర్డర్ని అప్పటి ప్రభుత్వం పట్టించుకోకపోతే వెనక జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు మీద అవాకులు చవాకులు పేలి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడితే సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఒక తప్పుడు కథనం, ఏదో బురద జల్లి బట్టగాల్చి మొహాన్ని వేసేద్దాం జగన్మోహన్ రెడ్డి గారి మీద అని చెప్పేసి అలా వేయటం నిజంగా నన్ను కలిసివేసింది. దీనికి ఖచ్చితంగా janasena పార్టీ వాళ్ళు దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
రైట్ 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 మళ్ళీ వస్తాను మీ దగ్గరికి శేఖర్ రెడ్డి గారు. మనతోటి శ్రావణ్ ఉన్నారు.